బొమ్మనహాల్ మండలంలోని బొల్లనగుడ్డం గ్రామంలో తిమ్మప్ప స్వామి రథోత్సవం ఆదివారం సాయంత్రం వైభవంగా జరిగింది. ప్రతి ఏడాది శ్రావణ మాసం పౌర్ణమి తర్వాత రోజున రథోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ నేపథ్యంలో జరిగిన రథోత్సవాన్ని తిలకించేందుకోసం ఆంధ్ర, కర్ణాటక ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఎంతగానో అలరించాయి. గ్రామ పురవీధుల గుండా జరిగిన ఈ రథోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. అడుగడుగునా భక్తులు మొక్కులు తీర్చుకున్నారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.